నేను మీషోలో తీసుకున్నటువంటి ఫస్ట్ జ్యువెలరీ అండి, ఫస్ట్ షాపింగ్ అన్నమాట ఇది. ఆన్లైన్ షాపింగ్ నేను నమ్మడము. So first is the best అంటారు కదా, first impression is the best impression. ఇది నేను కోవిడ్ టైంలో తీసుకున్నాను అనుకుంటా. I think first Covid duration మరి సెకండ్ కోవిడ్ డ్యూరేషన్ ఐడియా లేదు. ఇదైతే వన్ సిక్స్టీ రూపీస్ అలా పడింది. అచ్చం గోల్డ్ అంటే గోల్డ్ లాగానే ఉందండి. మనకు పావుతుల పావుతుల కంటే తక్కువ కానీ పావుతులాలో కానీ గోల్డ్లో చేయించుకుంటే ఎలా అయితే ఉంటుందో అలా ఉంది. రియల్గా గోల్డ్ లుక్లోనే ఉంది. నేను లాస్ట్లో ఇది వియర్ చేసినప్పుడు తీసుకున్నటువంటి పిక్ యాడ్ చేస్తాను. నేను దీని రివ్యూ ఆల్రెడీ గతంలో పెట్టి ఉన్నాను వియర్ చేసుకొని. సో ఇక్కడ వచ్చేసి మనకి చిన్న చిన్నగా గోల్డ్ ప్లేట్స్ లాగా ఇచ్చారు చైన్. కింద వచ్చేసి green, bottle green and pink కలర్లో ఇచ్చున్నారు పూసలు. దాని కింద వచ్చేసి గోల్డ్ కలర్లో మువ్వలు ఇచ్చారు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్తో ట్యూన్ అవ్వండి, కోడ్ కావాలంటే కామెంట్ చేయండి. Thanks for watching.